హుస్నాబాద్ మున్సిపాలిటీలో 20 వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ మున్సిపల్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. హుస్నాబాద్ అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్లే ఈ కీలక సమయంలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇచ్చే విధంగా 20 వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఇప్పటికే విద్య, వైద్యం, ఉపాధి, టూరిజం వంటి అన్ని రంగాల్లో అభివృద్ధి జరుగుతున్న ఈ తరుణంలో హుస్నాబాద్ను అన్ని రంగాల్లో మరింత ముందుకు తీసుకెళ్లాలంటే మీ అందరి ఆశీర్వాదం కావాలని కోరారు. హుస్నాబాద్లో ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి మరింత స్పష్టంగా, ఫలప్రదంగా ఉండాలనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతున్నామన్నారు. ఎవరు ఏం చెప్పినా ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంగా కాంగ్రెస్ పార్టీ నిలుస్తోందని, ఈ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
హుస్నాబాద్ ఓటర్లందరికీ నమస్కారం. మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాను, మీ శాసనసభ్యుడిగా, మీ మంత్రిగా హుస్నాబాద్ను అభివృద్ధిలోకి తీసుకుపోయేటువంటి సందర్భంలో ఈ మున్సిపల్ ఎన్నికల ఫలితాలు నాకు మరింత ఉత్సాహాన్ని ఇచ్చే విధంగా 20 వార్డుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిపించండి. ఇప్పటికే విద్య, వైద్యము, ఉపాధి, టూరిజము అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతున్న సందర్భంలో మరింత ఉత్సాహంగా హుస్నాబాద్ను అన్ని రంగాల్లో ముందుంచే ప్రయత్నంకు నాకు ఒక మీ ఆశీర్వచనం ఉంది. తప్పకుండా ఎవరెన్ని చెప్పినా గతంలో జరిగిన దానికి, ఇప్పుడు జరుగుతున్న దానికి, ఇంకా భవిష్యత్తులో చేయాలనేటువంటి దాని కొరకు నన్ను ఆశీర్వదించమని మీ అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. 11వ తేదీ నాడు పోలింగ్, చేతి గుర్తుకు ఓటేసి మా అభ్యర్థులు గెలిపించండి.